కాంగ్రెస్ పార్టీ జనాభాలో 50% పైగా ఉన్న బీసీలకు అంతే శాతం సీట్లు కేటాయిస్తామని చెప్పి 14 నెలలుగా ఊరించి ఇప్పుడు ఆదరాబాదరాగా సర్వే నిర్వహించి 42%గా తేల్చడాన్ని బీసీ బిడ్డలను మరోసారి మోసం చేయడానికే అని పట్టణ అధ్యక్షులు పిరమేష్ గౌడ్, జిల్లా బీఆర్ఎస్ మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్ ఆరోపించారు. కేసీఆర్ నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం 1.85 కోట్లు ఉన్న రాష్ట్ర జనాభా ఇప్పుడు 1.64 కోట్లకు తిరోగమన దిశలో ఉండడమంటే ఇది కాంగ్రెస్ కుట్రే అని తేల్చారు.
కేవలం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల ఓట్లు కొల్లగొట్టడానికి బీసీల పట్ల ప్రేమ ఒలకబోస్తూ అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించకుండా కేంద్రం మీదికి నెపం నెట్టి కాంగ్రెస్ చేతులు దులుపుకున్నారు అని అశోక్ దుయ్యబట్టారు.
కేవలం 96% సర్వే జరిగింది అని చెబుతున్న ప్రభుత్వం నిజాలను దాచిపెట్టి సభను తప్పుదోవ పట్టించిందని, పట్టణ ప్రాంతాలలో కేవలం 35% మాత్రమే ప్రజలు వివరాలు నమోదు చేసుకున్నారని, 4% మంది తమ వివరాలు నమోదు చేసుకోలేదని, ఇన్ని తప్పు తడకలు పెట్టుకొని ఎట్లా బీసీల జనాభా శాతం 42% అని తెలుస్తారని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీ ప్రకారం బీసీ జనాభా లెక్క తేల్చి చట్టబద్ధత కల్పించిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని పి రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్ డిమాండ్ చేశారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం 20% మిగిలిపోయిన బీసీ జనాభా లెక్కించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశములో పిరమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, మాజీ కౌన్సిలర్ కంచె రవి గౌడ్, నాయక్ స్టార్ రహీం, చిట్యాల రాము, తోట శ్రీను, వజ్రాల రమేష్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఎన్నికలు జరిగేటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్లో కులగణన చేస్తాం, బీసీలకు న్యాయం కల్పిస్తాం, బీసీలకు ఆర్థికంగా ఎదిగిస్తాం, దాంతోపాటు చట్టసభల్లో స్థానిక సంస్థల్లో వారి యొక్క సంఖ్యను పెంచి మరి సమాజంలో వారికి మంచి గుర్తింపు తెస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికలలో భాగంగా హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారం మరి తెలంగాణ రాష్ట్రం రాకముందు 3.5 కోట్ల మంది అని చెప్పేసి ఆత్మాభిమానంతో అని చెప్పేసి నిదానంతో ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ మరి ప్రజల్లోకి వెళ్ళింది. మరి 2014లో 3.5 కోట్లు ఉంటారంటే మరి 10 ఏళ్ళ తర్వాత బీసీ గణన చేపట్టి 3,54,00,000 మందితోటి ఈరోజు మొత్తం జనాభా ఉన్నట్టు మీరు చూపించడం జరిగింది. మరి ఇంతవరకు అది ఎంతవరకు సమంజసం? మళ్ళీ మీ లెక్కల ప్రకారమే ఇంకా ఈ సర్వేలో 21 లక్షల మంది పాల్గొలేరని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ 21 లక్షల మంది ఈ బీసీలా, ఎస్సీలా, ఎస్టీలా ఎవరు? మరి మిగిలిపోయిన జనానికి మరి ఏ కులాలు కలుగుతావు? ఈరోజు అత్యధికంగా అందరినీ అన్ని కులాలు బీసీ కులాలను కలిపి 42.24 24% ఉన్నారని చెప్పేసి చేత చెప్పడం జరిగింది. మరి ముస్లింలు ఈబీసీ కోటాలో మరి ముస్లింలను వాళ్ళను విడగొట్టి మరి 14%, 10% మరి వీళ్ళకి ఎవరికి ముస్లింలను బీసీలకు కలిపి మొత్తం 56% అని చెప్పేసి మీరు చెప్పడం జరిగింది. ఈరోజు ముస్లింలు ఓసీల బీసీల వాళ్ళ మధ్యనే ఈరోజు కొట్టాట అనేది వస్తుందని చెప్పేసి మాకు అనుమానం ఉంది. మరి అందులో ఓసీలను అందరు కలుపుకొని 17% ఉందని చెప్పినాం. మరి లెక్కలు తీసినప్పుడు అన్ని కులాల వారిగా లెక్కలు విప్పి మరి చట్టసభలో పెట్టింటే బాగుంటుందని చెప్పేసి మా ఉద్దేశం. ఇది మొత్తం తప్పులు అస్తవ్యస్తంగా ఉంది, తప్పులు తడకగా ఉంది. మరొకసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి మళ్ళీ కులగణన చేపట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్థానిక సంస్థలతో పాటు ఏదైతే రిజర్వేషన్ ఉన్నావో మరి బీసీలకు కేటాయిస్తారో ఈరోజు చట్టసభలో కూడా మరి బీసీలకు అదేవిధంగా దామాషా ప్రకారం ఎమ్మెల్యే పదవులు కూడా ఇయ్యాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మరి దాన్ని కూడా అసెంబ్లీలో పెట్టి పాస్ చేసి కేంద్రానికి పంపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.
ఈరోజు బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ ఉన్నది. ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఆ రోజు స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ప్రతిపక్ష హోదాలో ఈ తెలంగాణ రాష్ట్ర జనాభాలో బీసీలు దాదాపు 56% ఉన్నారు. ఆ విధంగానే 56% స్థానిక సంస్థల వల్ల వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తాం. అదేవిధంగా అసెంబ్లీలో ఈ ఒక చట్టబద్ధత కల్పించి రాజ్యాంగ పరంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 56% రిజర్వేషన్ కల్పిస్తామన్నటువంటి వ్యక్తి ఇవాళ బీసీల పట్ల చిత్తశుద్ధి లేకుండా ఇవాళ కేవలం ఆదరబాదరగా ఒక అనామకులను ఎన్యూమరేటర్లుగా పెట్టి ఇవాళ స్వయం ఉపాధి కుల గణన అనే ఒక కార్యక్రమం తీసుకొని అందులో కేవలం వ్యక్తిగత వివరాలు పొందుపరచడం తప్ప కులాలకు సంబంధించిన వివరాలు ఎక్కడ కూడా సేకరించలేదు. ఆ విధంగా సేకరించకుండా అదేవిధంగా మొత్తము కుటుంబ సర్వేలో కేవలం 96% సమగ్ర విచారణ జరిగిందని ప్రభుత్వమే లెక్కలు చెప్తున్నప్పుడు అదేవిధంగా 4% మిగిలిపోయినటువంటి జనాభాను లెక్కలోకి తీసుకోకుండా ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఇవాళ అసెంబ్లీ సభను తప్పుదోవ పట్టిస్తూ కేవలం బీసీలు 42% మాత్రమే ఉన్నారని చెప్పడాన్ని మరొక్కసారి బీసీలను మోసం చేయడమే అవుతుందని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించినప్పుడు ఈ రాష్ట్రంలో బీసీల జనాభా 1.85 కోట్లున్న బీసీ జనాభా ఇవాళ కేసీఆర్ గారు తర్వాత రేవంత్ రెడ్డి గారు 10 ఏళ్ల తర్వాత చేస్తే 1 కోటి 65 కోట్లు, 1.65 కోట్లు జనాభా తగ్గింది అనేది మాత్రం విచిత్రంగా ఉంది. ఇవాళ జనాభా రోజు రోజు పెరుగుతా పోతుంది లేకుంటే తగ్గుకుంటా పోతుంది అని కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇవాళ మీరు అనుకున్న ప్రకారం మీరు ఒక అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించి బీసీలను ఉన్నది ఉన్నట్టుగా 56% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించాలని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ నీవు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఏదో బీసీల ఓట్లను స్థానిక సంస్థల్లో కొల్లగొట్టుకోవడానికి కేవలం వాళ్ళ మీద ప్రేమ ఆప్యాయతలు ఉన్నట్టు ఆదరబాదరగా సర్వే నిర్వహించి అసెంబ్లీలో ఈ దాని వివరాలు చెప్తూ మేము మొత్తం తీసుకుపోయి కేంద్రానికి మేము అప్పచెప్తున్నాం. వాళ్ళు రాజ్యాంగ సవరణ చేసిన తర్వాతనే మేము అమలు చేస్తాం, లేకపోతే పార్టీ పరంగా అమలు చేస్తాం అని చెప్పి ప్రతిపక్షాలను ఏదో అయోమయంలో గురి చేయడానికి ప్రయత్నం చేస్తున్నావు. కానీ ఇది బీసీల పట్ల నీకు చిత్తశుద్ధి లేదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నీవు చట్టబద్ధత కల్పించి ఆ అప్రూవల్ కోసం కేంద్ర గవర్నమెంట్కి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. మరొక్కసారి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ బీసీల జనాభా మీ లెక్కల ప్రకారమే 100కు 100% సమగ్ర వివరాలు సేకరించలేదు. 4% మంది మిగిలిపోయారు. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో కేవలం 30 నుంచి 40% మాత్రం మంది ప్రజలు మాత్రమే వివరాలు నమోదు చేసుకున్నారు. ఈ విధంగా బీసీ జనాభాకు తూట్లు పొడిచే విధంగా, బీసీలను అన్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. అది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇచ్చిన మాట ప్రకారం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం, ఇవాళ ఇచ్చిన హామీ ప్రకారం సమగ్ర విచారణ చేపట్టి ఆ రోజు కేసీఆర్ గారు ఒక్క రోజులో ఏ విధంగా అయితే సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించారో ఆ విధంగా నిర్వహించి చిత్తశుద్ధితో చేసి ఈ వాళ్ళు నిజంగా 56% జనాభా ఉన్నటువంటి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్నింటిలో రిజర్వేషన్లు కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.